Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరితో ఒక మంచి చికెన్ పికిల్ రెసిపీ అయితే షేర్ చేసుకుందామని వచ్చేసానండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఎంతో మంచిగా హైజీన్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ముందుగా ఏంటంటే ఈ చికెన్ పికిల్ అన్నది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది ఒక టూ మంత్స్ వరకు మనం ఇంట్లోనే స్టోర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో అనేసి. కానీ సక్సెస్ అయిపోయిందండి, ఎంతో టేస్టీగా వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోయారనమాట ఈ పికిల్ తినేసి, అంత బాగుందనమాట. ఒక్కొక్కసారి మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవడం అవ్వదు కదండి, ఈ అలాంటి టైంలోనే ఈ పికిల్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. దీనికోసం అయితే ముందుగా బోన్లెస్ చికెన్ అనేది ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని మంచిగా చిన్న పీసెస్ కట్ చేసేసుకొని క్లీన్ చేసేసాను. దానికోసం మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. బాండి తీసుకొని అందులోనే ఏంటంటే ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర, తర్వాత హాఫ్ స్పూన్ కన్నా తక్కువ మెంతులు, హాఫ్ స్పూన్ కన్నా తక్కువ ఆవాలు, ఒక రెండు లవంగాలు, ఒక మూడు ఇలాచి మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. అదే పౌడర్ అనేది ఈ చికెన్ పికిల్కి చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. చికెన్ ఆల్రెడీ మనం కడిగేసి రెడీగా ఉంచుకున్నాం కదా, దాన్ని ఏంటంటే ఒక బాండీ తీసుకొని అందులో మందంగా ఉండాలండి ఆ బాండీ అనేది. అందులో చికెన్ వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చూసారా ఇలా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ అంతా సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఎంత బాగా వస్తుందో తెలుసా అండి. కానీ కొంచెం సహనంతో ఓపికగా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు గానుగ నూనె, లేదంటే శనగపలుకు, వేరు శనగపలుకుల నూనె అని తీసుకోవచ్చు. నేనైతే గానుగ నూనె తీసుకున్నాను అనమాట. అది చికెన్ పీసెస్ వేసేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకున్నాం కదా, ఆ పీసెస్ అన్ని ఇందులో వేసేసుకోవాలి. One and half tea spoon ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకోవాలండి. ఎందుకంటే మనం కొన్ని రోజులు స్టోర్ చేసుకుంటాం కదా, మనకి అప్పటికప్పుడు చేసుకునేది ఫ్రెష్గా ఉంటుంది. ఆల్రెడీ మంచిగా ఫ్రై అయిపోయింది కదండి, మీకు చూపించాను. అలా టెక్స్చర్ అంతా అలా వచ్చే వరకు వేయించుకొని మనం ముందుగా రెడీ చేసిన పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడే మనం ప్యాన్ని పక్కకు పెట్టుకొని అందులోనేంటంటే పొడి కారం ఉంటుంది కదండి, మనం చిల్లీ పౌడర్ అది వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే కల్లుప్పు ఉంటుంది కదా, కొంతసేపు ఎండలో పెట్టేసి మిక్సీ చేసుకొని ఆ సాల్ట్ అనేది మనకు సరిపడా వేసుకోవాలండి. అంటే కల్లుప్పు ఉంటుంది కదా, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో టెక్స్చర్ అనేది. దాని తర్వాత ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ నిమ్మకాయ అండి, పిక్కలు తీసేసి మంచిగా స్క్వీజ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ చేస్తుంది. వేడి వేడి అన్నంలో నీ పికిల్ వేసుకొని తింటే ఉంటుందండి. వావ్, ఎంత బాగుందో తెలుసా. మీరు కూడా టేస్ట్ ఎంజాయ్ చేయాలంటే వెంటనే మీరు కూడా ట్రై చేసేసేయండి. మేమైతే వెంటనే ట్రై చేసాము, కానీ టూ డేస్ పోయిన తర్వాత ఇంకా ఇంకా బాగుంటుంది. ఆ చికెన్ పీస్కి అంతా మసాలా బాగా పట్టి చాలా టేస్టీగా చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి.
ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చెప్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేసేయండి. Bye friends, thank you.